మీరు ఉన్నటువంటి స్థావరం ఎందుకంత రహస్య స్థావరంలో చేరి ఈరోజు వీటికి సంబంధించినటువంటి ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ అనేక రకాలైనటువంటి కట్టుకథలు వినిపిస్తూ ఈరోజు ఎందుకు ప్రజలకు సంబంధించి డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు? ఈరోజు అందరికి ఉండేటువంటి ప్రశ్న చంద్రబాబు చంద్రబాబు కొడుకు ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నారు అనేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అనేటువంటిది. పరిస్థితి లేదు. మామూలుగా అయితే చంద్రబాబు లోకేష్ అయితే మేము అడగం, ఒక ఆయన ముఖ్యమంత్రి, ఒక ఆయన మంత్రి, మీరిద్దరూ ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో నిర్వహించేటువంటి పరిస్థితుల్లో ప్రజలకు జవాబుదారీతనంగా వ్యవహరించాల్సినటువంటి మీరు ఈరోజు బాధ్యత రాహిత్యంగా రహస్యంగా టూర్లు చేసుకుంటూ ఏ దేశాల్లో ఉన్నారో కూడా కనీసం చెప్పకుండా ప్రజలను డైవర్ట్ చేయడానికి ట్వీట్లు చేయడం అనేటువంటిది ఎటువంటి సాంప్రదాయము? మీరు ఎటువంటి పరిపాలన గురించి ఈరోజు మీరు పరిపాలన గురించి పారదర్శకత గురించి అసలు మాట్లాడే అర్హత హక్కు మీకుందా? మీరు ఎక్కడున్నారో తెలియకుండా రహస్య ప్రదేశాలకు వెళ్ళి గతంలో మా నాయకుడు పాపను వాళ్ళ కుమార్తెను చూడడానికి వెళ్తే అబ్బా కొడుకులు చేసినటువంటి హంగామా అంతా ఇంత కాదు. చంద్రబాబు లోకేష్ రకరకాలైనటువంటివి మీకు అనుకూలమైనటువంటి మీడియా అయితే రకరకాల కథనాలను వండి వార్చేసింది. అయితే ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళారో చెప్పండియా అని అడిగితే దానికి సంబంధించి ఉలుకు పొలుకు లేకుండా గమ్మైపోయారు. మీ భోగవతాలు ఎట్టుంటాయంటే ఆత్మస్థుతి పరనిందతో బ్రతికేటువంటి వాళ్ళు మీరు ఏదో బ్రహ్మాండంగా ఉన్నట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఈరోజు వాస్తవంగా రాసింది ఏంది? రాష్ట్రాలకి పెట్టుబడుల కోసం వచ్చేటువంటి ప్రతిపాదనలలో ఆంధ్ర రాష్ట్రం ముందు ఉంది అని చెప్పి చెప్పి రాసింది. అంటే ప్రతిపాదనలు మాత్రమే, పెట్టుబడులు వచ్చేసాయని కాదు, ప్రాజెక్ట్స్ గ్రౌండ్ అయిపోయాయని కాదు, అవి ఉత్పత్తిని ప్రారంభిస్తున్నాయని కాదు. పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రానికి ప్రతిపాదనలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పి ఓ గొప్ప గొప్ప ప్రతిపాదనల గురించి పదే పదే మాట్లాడడం, చివరికి అవి ఎంతవరకు రియలైజ్ అయ్యాయి, కార్యరూపం దాల్చాయంటే నమో నారాయణ, ఎక్కడ వాటి గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏ ప్రభుత్వానికైనా ఎప్పుడైనా అవసరం ఏంటంటే ఎన్ని సదస్సులు పెట్టాం, ఎన్ని ఒప్పందాలు చేసుకున్నాం, ఎన్ని షోలు పెట్టాం, ఎంత మేర భూములు సంతర్పణ చేశాం, ఎన్ని ఎంఓయూలు చేసుకున్నాం, ఎన్ని వేల ఎకరాలు భూములు పంచిపెట్టాం, ఇవి కాదు. ఎన్ని ప్రాజెక్టులు గ్రౌండ్ అయ్యాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చింది, ఈ రాష్ట్ర ప్రయోజనాలను ఏ మేర కాపాడగలిగాం, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. దాని మీద ఏ రోజు చంద్రబాబు దృష్టి పెట్టాడు. చంద్రబాబు దృష్టి అంట ప్రతిపాదనలు, కాకి లెక్కలు, కట్టుకథలతో కాలయాపన చేస్తూ ఏదో వచ్చేస్తున్నాయనేటువంటి ఆర్భాటం చేస్తూ నటిస్తూ దానిని ప్రచారం చేస్తూ తన అనుకూల మీడియా ద్వారా ప్రచారం చేసుకోవడం తప్ప ఇదిగో వీటికి సంబంధించి ఇంత మేర వాస్తవం కనీసం మీరు చెప్పినటువంటి మాటల్లో ఐదు శాతం కూడా కార్యరూపం దాల్చినటువంటి పరిస్థితులు లేవు. అయినా సరే విచ్చలవిడిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చూసాం, మరలా ఈరోజు ఈ పంతొమ్మిది నెలల్లో చూస్తున్నాం. మీరు ప్రచార హోరు తప్ప ఎక్కడా కూడా వాటికి సంబంధించి వాస్తవ రూపం దాల్చినటువంటి పరిస్థితులు లేదు. పదిహేడు వందల అరవై ఒక్క ఒప్పందాలు, పద్దెనిమిది లక్షల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు. మీరు చెప్పింది పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు.
దానికి సంబంధించి మీరు చెప్పినటువంటి లెక్క దాదాపుగా ముప్పై ఒక్క లక్ష మంది, అంటే ముప్పై లక్షల తొంభై ఒక్క వేల మందికి ఉపాధి కల్పిస్తాము అని చెప్పి చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. సరే, దాన్ని అడ్డు పెడితే వాటిని రియలైజ్ అయిన ఎంత అని చూస్తే కేవలం మీరు చెప్పినటువంటి ఈ పదిహేడు వందల అరవై ఒకటి ఒప్పందాల ద్వారా పద్దెనిమిది లక్షల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, ముప్పై లక్షల తొంభై ఒక్క వేల మందికి ఉద్యోగాలు అని చెప్తే పది శాతం మాత్రమే కేవలం గ్రౌండ్ అయినాయి. పది శాతం మాత్రమే ఈరోజు రియలైజ్ అయ్యాయి. అంటే తొంభై శాతం రియలైజ్ కాలేదు. రియలైజ్ కాకపోగా మీరు చెప్పినటువంటివన్నీ కూడా మితిమీరినటువంటి అబద్ధాల వల్ల రియలైజ్ అయ్యేటువంటి పర్సంటేజ్ పూర్తిగా పడిపోయింది, పది శాతానికి తగ్గిపోయింది అనేటువంటిది ఈరోజు మనం చెప్పుకోవాల్సినటువంటి. దాన్ని పక్కన పెడితే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్, పరిశ్రమల శాఖ స్వయంగా దాదాపుగా ఏడు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లకు సంబంధించి మూడు వందల ఇరవై ఏడు ఒప్పందాలు చేసుకునింది ఆ మధ్యకాలంలో. అయితే ఈ మూడు వందల ఇరవై ఏడు ఒప్పందాల్లో కార్యరూపం దాల్చిన ఎంత అంటే కేవలం నలభై ఐదు ఒప్పందాలు మాత్రమే. అంటే దాదాపుగా పదమూడు శాతం లోపలనే. ఇది మీకున్నటువంటి నేరుగా ఇండస్ట్రీస్ తెచ్చుకున్నటువంటిది వస్తే రియలైజ్ అయింది మీరు ఇచ్చినటువంటి దాంట్లో పదమూడు శాతం లోపల. అదేవిధంగా మొత్తం మీద ఎత్తుకుంటే పది శాతం లోపల ఈరోజు రియలైజ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. రెండు వేల రెండు వేల పంతొమ్మిది మధ్యలో, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు మొత్తం పదిహేడు సార్లు పదిహేడు సార్లు ఈరోజు వాటికి సంబంధించినటువంటి ఎస్ఐపిబి సమావేశాలు, investment promotion board, state investment promotion బోర్డుకు సంబంధించినటువంటి సమావేశాలు జరిగాయి. దాంట్లో ఒక లక్ష డెబ్బై వేల ముప్పై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి తొంభై ఒక్క మెగా ప్రాజెక్టులకు మీరు ఆమోదం తెలిపారు. అమల్లోకి వచ్చింది ఎంత? మీరు చెప్పినటువంటి తొంభై ఒక్క మెగా ప్రాజెక్టులు లక్ష డెబ్బై వేల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించి మీరు ఆమోదిస్తే మీకు సంబంధించి వచ్చినటువంటి రియలైజేషన్ చూస్తే ఐదు పాయింట్ ఆరు తొమ్మిది శాతం మాత్రమే. అమరావతి నుంచి విశాఖకి నిమిషాల్లో చేరేదానికి హైపర్ లూప్ అన్నాడు. ఎక్కడుంది హైపర్ లూప్ చంద్రబాబు? ఎక్కడుంది చంద్రబాబు గారు చెప్పండి? హైపర్ లూప్ అన్నారు. అదేవిధంగా దొనకొండ వద్ద ఇంకొకటి చెప్పాడు, drone defence industries limited, Sukhoi aircraft scientific industrial కలిసి ఒక యూనిట్ ఏర్పాటు చేస్తామన్నారు. అది వచ్చిందా? జరిగిందా? తర్వాత ఇంకొకటి నెక్స్ట్ ఆర్బిట్ వెంచర్స్ ద్వారా సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ యూనిట్ వస్తానని చెప్పి చెప్పాడు. అది వచ్చిందా? గుర్తుందా? మీరు చెప్పారా లేదా? కాకినాడ వద్ద పెట్రోకెమికల్ యూనిట్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. అది ఏర్పాటైందా? అది తీసుకురాగలిగారా? టైటాన్ ఏవియేషన్ విమానాల తయారీ అని చెప్పి చెప్పన్నారు. సరే, ఇంకా దానికి సంబంధించి స్విట్జర్లాండ్కి సంబంధించినటువంటి ఏరోస్పేస్ వెంచర్స్ పదివేల కోట్ల పెట్టుబడి అన్నారు, ఎయిర్ బస్ అన్నారు, మైక్రోసాఫ్ట్ అన్నారు, రకరకాలైనటువంటి మాటలు అని చెప్పారు. బ్లాక్ చైన్ టెక్నాలజీకి విశాఖ కేర్ ఆఫ్ అని చెప్పి చెప్పి మాట్లాడారు. ఈరోజు వాటిని చూస్తే మొత్తం నేను కొన్నింటిని మాత్రమే ప్రస్తావించా. మొత్తం తీసుకుంటే చాలా పెద్ద తతంగం, చాలా పెద్ద మీరు చెప్పినటువంటి మాటలు కోటలు దాటాయి.